Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. అన్ని ప్రధాన పత్రికలలో సాయి మార్గంలో నడుద్దాం, శ్రీ సత్యసాయి శత జయంతోత్సవాల్లో ప్రధాని మోదీ పిలుపు, భగవాన్ ప్రేమతత్వం సేవా స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని నడిపిస్తున్నాయి. బాబా బోధనలు పుస్తకాలు ఆశ్రమ గోడలకే పరిమితం కాలేదు. విద్య, వైద్యం ప్రపంచవ్యాప్తంగా నూట నలభై పైగా దేశాల్లో లక్షలాది మంది భక్తులు సాయి అడుగుజాడల్లో సేవా మార్గంలో నడుస్తున్నారు. సత్యసాయి బాబా జీవితం వసుదైక కుటుంబ భావనకు నిలువెత్తు ఉదాహరణ. విద్య, ఆరోగ్యం, గ్రామీణాభివృద్ధి వంటి రంగాల్లో సాయి సంస్థలు చేసిన కృషి ఆధ్యాత్మికత, సేవ వేర్వేరు కాదని నిరూపించాయంటూ పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతోత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ప్రధాని మోదీ పిలుపునిచ్చినటువంటి అంశాన్ని సాక్షి ప్రచురించింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే సేవే పరమధర్మం, సత్యసాయి విశ్వ ప్రేమకు ప్రతిరూపం అంటూ ప్రధాని, కోట్ల మందిపై ఆయన ప్రేమ సేవా భావనల ప్రభావం, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అని బోధించారు. ఆయన సంస్థలు కూడా అదే పాటిస్తున్నాయి. నూట డెబ్ నూట నలభై దేశాల్లో కోట్ల మందికి బాబా బోధనలు వెలుగుబాట. ఆయన ప్రేరణతో కలిసి పనిచేద్దాం. పుట్టపర్తిలో సత్యసాయి జయంతి వేడుకల్లో మోదీ పిలుపు, బాబా స్మారక వంద రూపాయల నాణ్యం, తపాలా స్టాంపుల ఆవిష్కరణ, సత్యసాయి చూపిన మార్గాన్ని భవిష్యత్ తరాలకు అందించాలి, మానవ సేవే మాధవ సేవని బోధించారు, ఆచరించారన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సత్యసాయి త్రాగునీటి ప్రాజెక్టు జల్ జీవన్ మిషన్కు అంకురం, పేద రైతులకు గిర్ ఆవుల పంపిణీ, ఇరవై వేల మందికి సుకన్య సమృద్ధి అంటూ మరో రెండు సేవా కార్యక్రమాలు ప్రారంభించినటువంటి సత్యసాయి ట్రస్ట్. ఏదైతే నిన్న సత్యసాయి శతజయంతోత్సవాల్లో ప్రధాని మోదీ పాల్గొని ఆయనకు సమాధి కాడ నమస్కరిస్తున్నటువంటి ఫోటోతో పాటు ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ముఖ్యమంత్రి గారు, అట్లే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారులకు సంబంధించినటువంటి ఫోటో ఒకటి ఆంధ్రజ్యోతిలో ప్రచురణకు సంబంధించినటువంటిది. ఈనాడులో ఇదే వార్తను ఒకసారి చూస్తే, ఆధ్యాత్మికతతో మానవ సేవ రెండింటినీ అనుసంధానించిన మహనీయుడు బాబా, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే సత్యసాయి బోధనా స్ఫూర్తితో సాగుదాం. బాబా శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని మోదీ స్మారక నాణెం, తపాలా బిళ్ళల ఆవిష్కరణ, కష్టాలు బాధలకు సత్యసాయి పరిష్కారం చూపాడన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. బాబా భౌతికంగా మనతో లేకపోయినా ఆయన చూపిన ప్రేమ, సేవా స్ఫూర్తి, అందించిన సందేశాలు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని నడిపిస్తున్నాయి. బాబా నడియాడిన పుట్టపర్తి పవిత్ర భూమి, ఇక్కడ ఏదో మహత్తు ఉంది. శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టం. బాబా బోధనలు పట్టణాల నుంచి గిరిజన ప్రాంతాల వరకు విద్య, ఆరోగ్య, సేవా కార్యక్రమాల ద్వారా ఎందరో స్ఫూర్తి పొందారన్నటువంటిది ఈనాడులో వచ్చినటువంటి వార్తా కథనం. మానవాళికి మార్గదర్శి, విశ్వసేవకు ప్రతిరూపం సాయి అంటూ సత్యసాయి శతదినోత్సవాలకు సంబంధించినటువంటి దాంట్లో మోదీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు పాల్గొన్నటువంటి ఫోటోతో కలిపి ఒక వార్తను ఆంధ్రప్రభ ప్రచురించింది. దిశలో కూడా ప్రధానంగా అదే వార్త కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పుట్టపర్తిలో మహత్తు ఉంది, సత్యసాయి స్మారక వంద రూపాయల నాణ్యం స్టాంపులను ఆవిష్కరించినటువంటి మోదీ. ఇక రెండవ ప్రధాన వార్త చూస్తే నిన్న మరొక ఎన్కౌంటర్ మారేడు మిల్లుకు సంబంధించినటువంటి ఏదైతే హిడ్మా ఎన్కౌంటర్లో ప్రాంతం నుంచే తప్పించుకున్నటువంటి కొంతమంది ఏడుగురు నక్సల్స్ మృతి చెందారు. వారిలో టెక్ శంకర్ అంటే ఈయన తెలుగు ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తి. ఈయన టెక్నాలజీ రంగంలో మావోయిస్టులు పేల్చేటటువంటి మందు పాత్రలను తయారీ చేయడం, మందు పాత్రలకు సంబంధించినటువంటి తయారీలో నిపుణులను తయారు చేసే శిక్షణ ఇవ్వడం కూడా ఈయన పని అని చెప్తారు. ముప్పై ఏళ్ల క్రితం సిక్కోలు నుంచి జోగారావు ఉద్యమ బాట పట్టాడు. మిలిటరీ, టెక్నికల్ రంగాలపై గట్టి పట్టు, హిడ్మా దళంలో అత్యంత సీనియర్. రెండు రోజుల్లోనే పదమూడు మంది ఎన్కౌంటర్, హిడ్మా దంపతులకు పోస్ట్ మార్టం పూర్తి. ఏదైతే నడిచేవారేరి నడిపించేవారేరి, కగారుతో మావోయిస్టులు కుదేల్, దశ దిశ నేర్పిన నేతల లొంగుబాటు, నలభై ఐదేళ్ల తర్వాత మొదటికి మళ్లీ ఉద్యమం, విముక్తి ప్రాంతాలు బలగాల చేతుల్లోకి, పార్టీ చీఫ్ దేవ్జీ ఉనికిపై అనేక అనుమానాలు అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక కథనం. మరొకటి, చెవిరెడ్డి ఆస్తులు జప్తు, మద్యం స్కామ్లో అరవై మూడు పాయింట్ ఏడు రెండు కోట్ల స్థిరాస్తులు అటాచ్ చేసేందుకు ప్రభుత్వం అనుమతి, మద్యం ముడుపుల సొమ్ముతో కొనుగోలు, వైట్ మనీగా మార్చుకోవడానికి కుటుంబ సభ్యులు, అనుచరుల పేర్లతో తొమ్మిది డొల్ల కంపెనీల సృష్టి, ఏసీబీ కోర్టులో త్వరలో సిట్ పిటిషన్. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భారీగా జరిగిన మద్యం కుంభకోణంలో కీలక నిందితుడు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం జప్తు చేసింది. మద్యం ముడుపుల సొమ్ముతో అక్రమంగా కూడబెట్టిన ఆస్తులను జప్తు చేయాలని ప్రత్యేక దర్యాప్తు బృందం ఇటీవల పంపిన ప్రతిపాదనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓకే చేసింది. లాభసాటి సాగుకు పంచసూత్రాలు, ప్రతి రైతు మీసం మెలేసేలా చేస్తాం, విధ్వంసం ఆటవిక పాలన చేసేవారికి ఎప్పుడు అధికారంలోకి రాకూడదు, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నాకు సహకరించండి, రాష్ట్రాన్ని రైతులకు ఆకాశమే హద్దుగా అభివృద్ధి చేసి చూపిస్తా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం. కమలాపురం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ నిధుల విడుదల. నిన్న అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలంలో ముఖ్యమంత్రి పర్యటించారు. ఆ సందర్భంగా అన్నదాత ఖాతాలో అన్నదాత సుఖీభవ పీఎంకు సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను రైతు ఖాతాల్లో జత చేశారు. ఆ సందర్భంగా కొంతమంది రైతులతో మాట్లాడారు. ఆయన ఏదైతే విధ్వంసం సృష్టించే వారిని ఇక అధికారంలోకి రాకుండా చేయాలని, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి చూపిస్తానని చంద్రబాబు పేర్కొన్నటువంటి ప్రకటనను నిన్న మనం చూసాం. హంగామా చేద్దాం, నేడు హైదరాబాద్ కోర్టుకు జగన్ రెడ్డి హడావిడి చేయాలని ప్రణాళిక, తరలి రావాలని కార్యకర్తలకు సందేశాలు, తానొస్తే భద్రతా సమస్యలు తప్పవంటూ వ్యక్తిగత హాజరుకు డుమ్మా కొట్టే ఎత్తుగడ. అక్రమాస్తుల్లో వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సంవత్సరాల తర్వాత కోర్టు మెట్లు ఎక్కబోతా ఉన్నారు. గురువారం హైదరాబాద్లోని నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ ప్రత్యేక కోర్టులో హాజరవుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి హడావిడి ప్రణాళిక చేసి తద్వారా ఇక్కడ వ్యక్తిగత భద్రతా సమస్యలు వస్తాయని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆంధ్రజ్యోతి కథనం బట్టి, వాళ్ళు రాసిన వార్త బట్టి అర్థమవుతోంది. చంద్రబాబు తిరుగులేని వ్యక్తి, పాలసీల రూపకల్పనలో వినూత్న ఆలోచనలకు హ్యాట్సాప్, పారిశ్రామిక దిగ్గజం ఆనంద్ మహీంద్రా పోస్ట్, ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసం సరికొత్త దారులు వేయడం నేను చేస్తోందంటూ చంద్రబాబు ప్రకటన. టెక్ మహీంద్రా సంబంధించినటువంటి ఈ ఒక పోస్టు బాగా హల్చల్ అవుతోంది సోషల్ మీడియాలో. ఇప్పటికే ప్రపంచ స్థాయి కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నాయి. భారతదేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీ మహీంద్రా. అలాంటి మహీంద్రా కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యం కూడా చంద్రబాబును పొగుడుతూ ఒక ప్రకటన చేయడం తెలుగుదేశం పార్టీలో కొంత సంతోషాన్ని నింపుతోంది. ఈనాడులో కూడా మారేడుమిల్లిలో మరో ఎన్కౌంటర్, ఎదురు కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి, మృతుల్లో A O B special zone committee tech Shankar, Nambala వద్ద గార్డుగా పనిచేసిన జ్యోతి కూడా, మరో ఐదుగురు జగరగొండ ఏరియా సభ్యులు. టెక్ శంకర్ మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ ఛత్తీస్గఢ్ వాసులే. అతనే ఒక బాంబు, ఐఈడి ల్యాండ్ మైన్ తయారీలో దిట్ట, మావోయిస్టుల వెన్ను విరిచామన్నటువంటి మహేంద్ర లడ్డా. అదేవిధంగా నిన్న రైతులు కాలరెగిలేసేలా చేస్తా, అన్నదాత అభ్యున్నతికి పంచసూత్రాలు, నూతన విధానాలతో ముందుకు సాగుతాం, పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదలలో ముఖ్యమంత్రి. నిన్న పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ చెక్కును రైతులతో కలిసి విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు, కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి. ఈ మధ్య ఏ కార్యక్రమాలు జరిగినా కానీ కడపలో ఎక్కువగా కమలాపురం వైపే ముఖ్యమంత్రి గారి పర్యటనలు ఉన్నాయి. గతంలో కూడా కమలాపురంకు సంబంధించినటువంటి పర్యటనలకు ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అటు IT శాఖ మంత్రి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా వస్తూ ఉన్నారు. అటు అన్నమయ్యకి వెళ్తే రాయచోటి మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్లుగా కనిపిస్తుంది. మద్యం కేసులో కీలక నిందితులకు హైకోర్టు ఎదురుదెబ్బ. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పల డిఫాల్ట్ బెయిల్ రద్దు. ఈ నెల ఇరవై ఆరులోపు ఏసీబీ కోర్టులో లొంగిపోవాలని ఆదేశం. మద్యం కుంభకోణం కేసులో నిందితులు సీఎంఓ మాజీ కార్యదర్శి, విశ్రాంత ఐఏఎస్ అధికారి అయినటువంటి Dhanunjaya Reddy, O S D Krishnamohan Reddy, Bharathi cement director Balaji గోవిందప్పలకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ ముగ్గురుకి ఉన్నటువంటి default bail Vijayawada A C B court ఇచ్చినటువంటి బెయిల్ను హైకోర్టు రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరులోగా వెళ్ళిపోవాలని చెప్పింది. అదే మద్యం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల ఆస్తులను అటాచ్ చేసింది. వాటిని స్వాధీనానికి ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి. లిక్కర్ కేసులో డిఫాల్ట్ బెయిల్ రద్దు, ఇరవై ఆరులోగా లొంగిపోవాలని ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు ఆదేశం అంటూ ఆంధ్రప్రభలో ఒకటి. మారేడుమిల్లిలో మళ్లీ పేలిన తూటాలు, ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి, మృతి చెందిన వారిలో కీలక నేత టెక్ శంకర్. మావో రహిత ఏపీ లక్ష్యంగా ముందుకెళ్తామంటూ మహేంద్ర సింగ్ లడ్డా వాళ్ళ యొక్క మావోయిస్టుల దగ్గర దొరికినటువంటి ఆయుధాలకు సంబంధించినటువంటి పోలీసుల కస్టడీకి ఐబొమ్మ రవి అనుమతించిన నాంపల్లి కోర్టు ఐదు రోజుల పాటు విచారణ. విశాఖలో నిందితుడి తండ్రి ఇంటికి అడ్వకేట్ సలీం కేసు వాదిస్తానని వెల్లడి. గతంలో కోడికత్తి కేసు వాదించిన న్యాయవాదిగా గుర్తింపు. నేడు సిబిఐ కోర్టుకు జగన్. అక్రమాస్తుల కేసులో హాజరు కానున్న మాజీ ముఖ్యమంత్రి రేపటిలోగా రావాలన్న న్యాయస్థానం. హైదరాబాద్లో సిబిఐ కోర్టు వద్ద భారీ బందోబస్తు. నేడు నితీష్ ప్రమాణ స్వీకారం. బీహార్ ముఖ్యమంత్రిగా పదోసారి పట్టాభిషేకం. మంత్రులుగా ముప్పై ఐదు మంది ప్రమాణానికి ఏర్పాట్లు. పాట్నాలోని గాంధీ మైదాన్లో కార్యక్రమం. హాజరు కానున్న ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ నేతలు కూడా. పాట్నాకు చంద్రబాబు, మంత్రి లోకేష్. హసీనా కోసం ఇంటర్పోల్కు బంగ్లాదేశ్ దరఖాస్తుకు సిద్ధం చేస్తున్నటువంటి IT శాఖ అంటూ బీసీ హాస్టళ్లు, గురుకులాల్లో ఆర్ఓ ప్లాంట్ అంటూ మంత్రి సవిత ప్రకటన. సిబిఐ కోర్టుకు జగన్. ఏజెన్సీ ప్రాంత పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ డీజీపీ ప్రకటన. మారేడుమిల్లి ఎన్కౌంటరు, అజ్ఞాతం వీడి ప్రజల్లోకి రండి అంటూ మావోయిస్టు కీలక నేత లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాలరావు పిలుపు. ఇవి ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ.